ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రేపు మేము అందరూ అక్కడికి వెళ్ళి పార్టీలోకి జాయిన్ అయ్యే కార్యక్రమాన్ని అందరూ కూడా పిఠాబు నియోజకవర్గ ప్రజానీకం అందరూ కూడా ఎల్లప్పుడూ కూడా ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో మమేకమయ్యి ప్రజలకి అందుబాటులో ఉండే వ్యక్తిగా ఇరవై ఐదు సంవత్సరాలు అనుభూతిని పొందినటువంటి పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఈ నియోజకవర్గానికి మరిన్ని సేవలు చేసే విధంగా ముందుకు తీసుకెళ్లడంలో భాగంగా ఆయనకి పూర్తి సహాయ సహకారాలు మేమందరం కూడా ఇస్తూ మరింత పిఠాపురం నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మేము అందరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాను జనసేన పార్టీ అధ్యక్షులు పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ పవన్ కళ్యాణ్ గారు పార్టీ లోకి మా పిఠాపురం నియోజకవర్గం నుంచి పెద్దలు చాలామంది కౌన్సిలర్లు కావచ్చు ఎంపీడీసీలు సర్పంచ్లు అలాగే పెద్దలు మన జెడ్పీ వైస్ చైర్పర్సన్ బుర్రా అనుబాబు గారు అలాగే ఎంపీపీ కన్నాబోత్ర కామేశ్వరరావు గారు అలాగే మొగల బాబుజీ గారి మార్కెట్ యాడ్ ఎయిర్మెన్ అలాగే బుజ్జిగారు వైస్ చైర్మన్ మున్సిపల్ వైస్ చైర్పర్సన్ గారు సర్పంచులు మండల ప్రెసిడెంట్ నాయుడు గారు అలాగే సంపల్ సమాటి అధ్యక్షుడు శింపల్ రావు గారు అలాగే మన ఓ ఓటా కృష్ణ గారు అలాగే మన సర్పంచులు రమేష్ గారు రాంబాబు గారు ఏడి కొండల గారు రాంబాబు గారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా వివిధ గ్రామాల నుంచి చూస్తున్నటువంటి సర్పంచ్లు ఎంపీటీసీలు మండల సమైక్య అధ్యక్షులు పంచాయతీ ప్రెసిడెంట్లు అందరూ కూడా రేపు సాయంత్రం వారి ఆహ్వానం మేరకు మేము విజయవాడలో అమరావతిలో జాయిన్ అవడానికి బయలుదేరుతున్నాం ఖచ్చితంగా ఈ నిర్ణయం ఏదైతే ఉన్నాయో ఇంకా పదవీ కాలం ఉన్నప్పటికీ కూడా మేము అందరం త్యాగం చేసి ప్రజలకి మరింత పెరువయి మరిన్ని పనులు చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆయన పంచాయతీ శాఖ మంత్రి కాబట్టి వారి సపోర్ట్ కూడా నాయకులందరికీ ఉండి మరింత వారి గ్రామాల్లో కానీ నియోజకవర్గంలో కానీ ఏ పనులు అవసరమైనప్పటికీ కూడా మన దర్బాబు గారి ఆధ్వర్యంలో మరింత ముందుకు తీసుకెళ్తామని మా అందరి సపోర్ట్ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి ఇద్దామని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది రేపు సాయంత్రం నాన్నకాని ఈ వాటి సంవత్సరంలో వైఎస్ఆర్సిపి నుంచి రాజీనామా చేసి నేను జనసేన పార్టీలో చేరడానికి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మా వెంట మమ్మల్ని ఆహ్వానించి వాళ్ళు కూడా జన సైనికులు కూడా చాలా ఉత్సాహవంతులు వారు కూడా మమ్మల్ని వారిలో భాగ భాగస్వాములు చేసుకుని కలిసిమెలిసి పనిచేయాలని చెప్పి మా అందరి అభిప్రాయం ఖచ్చితంగా మమ్మల్ని ఆహ్వానిస్తారని అనుకుంటున్నాను